బేతనియలోని ఒక కుటుంబం ఉన్నది. బేతనియ గ్రామంలోని ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబము ఎవరిది అంటే మార్తా మరియల కుటుంబం. మొన్న ఒక వారం రోజు మీకు ఒక స్త్రీ గురించి నేను మీకు చెప్పాను. అత్తరుని తీసుకుని వచ్చి ప్రభుల వారి యొక్క పాదాలను కడిగినటువంటి స్త్రీ గురించి నేను మీకు చెప్పాను. ఇక్కడ దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదము తుడిచిన మరియకు సహోదరుడు లాజరు. అనగా మార్తా మరియా ఇద్దరు కూడా అక్క చెల్లెలు. వారికి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు పేరు ఏంటి అంటే లాజరు. ఏంటట? లాజరు అనేటువంటి తమ్ముడు ఉన్నారు. అయితే చూడండి, ఈ ముగ్గురు కూడా చాలా చక్కగా అన్యోన్యంగా వారి జీవితాలని మరి ప్రభులో మరి వారు నడిపిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్తను ప్రకటిస్తూ ఆ గ్రామానికి ఎప్పుడైనా వెళ్తే ఎవ్వరి ఇంటికి వెళ్లకుండా ఈ మార్తా మరియల ఇంటికి వెళ్ళి అక్కడ వారితోటి కొన్ని మాటలు మాట్లాడి వారి యొక్క ఇంటిలో మరి విశ్రాంతి తీసుకొని వారి యొక్క ఇంటిలో భోజనము చేసేటువంటి వారు. అయితే చాలా జాగ్రత్తగా గమనించారు. అయితే ఏం జరిగిందంటే, ఒక రోజు అనుకోకుండా ఒక రోజు సంతోషంగా ఉన్నటువంటి ఆ కుటుంబంలో, ఆనందంగా ఉన్నటువంటి ఆ కుటుంబంలో సడన్ గా ఆ వ్యక్తికి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి లాజరు అనేటువంటి వ్యక్తికి రోగం అనేటువంటి వచ్చింది. వింటున్నారా? చాలా జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు కూడా బేతనియ గ్రామానికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా వారి ఇంటిలోనే భోజనం చేసేటువంటి వారు, వారి ఇంటిలోనే విశ్రాంతి తీసుకునేటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మనసును వారు దోచేసుకున్నారు. అంటే అంతగా ప్రభువారు ఆ కుటుంబాన్ని ప్రేమించారు. యేసు మరియను, మార్తను, వారి యొక్క సహోదరుడైన లాజరును ప్రేమించినని వాక్యము స్పష్టంగా మీకు సెలవిస్తా ఉన్నది. అయితే లాజరు చనిపోయినటువంటి సంగతి మరి పెరియాలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి వర్తమానం పంపించాడు అక్క చెల్లెలిద్దరు కూడా. అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ అక్క చెల్లెలిద్దరు కూడా వర్తమానం యేసుక్రీస్తు ప్రభుల వారికి పంపించారు. ఇదిగో నీవు ప్రేమించుచూ ఉన్నటువంటి లాజరు రోగి అయి ఉన్నాడు అని వర్తమానం పంపించారు.
యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, ఆ వర్తమానం విన్న తర్వాత ఒక మాట చెప్తాడు. ఇది అతను మరణానికి వచ్చినటువంటి రోగం కాదు, కానీ ఇది దేవుని యొక్క కుమారుడు మహిమపరచబడుటకై అతనికి ఈ రోగము వచ్చినదని ఈ మాట మరి అక్కడ ఉన్నటువంటి వారితో శిష్యులతోటి చెప్తారనమాట. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నించండి. దేవుడు ప్రేమిస్తూ ఉన్నటువంటి కుటుంబంలో ఒక ఆపద అనేటువంటిది అక్కడ వచ్చింది. దేవుడు ఇష్టపడుతూ ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఒక శ్రమ అనేటువంటిది ఆ కుటుంబానికి వచ్చింది. అయితే వాళ్ళిద్దరూ అక్కచెల్లెలిద్దరు కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఉన్నటువంటి ఒకగానొక మగదిక్కు ఆ కుటుంబానికి లేకుండా పోయింది. ఇంకెవరు కూడా ఆ కుటుంబంలో మగదిక్కు అనేటువంటి ఎవరు కూడా లేరు. ఉన్నటువంటి లాజరు, వారి తమ్ముడు అయినటువంటి లాజరు, వారిని మరి చూసుకునేటువంటి లాజరు చనిపోవటం వల్ల తీరని లోటు ఆ కుటుంబంలో చోటు చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఎవరైనా చూడండి, మన ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది? చాలా బాధగా, విచారంగా, అనేకమైనటువంటి ఇబ్బందుల పరంగా మనకి భవిష్యత్తు కనపడుతుంది అనమాట. అసలు ముందు ముందు ఏం చేయాలి, ఎలాగో మేము నడవాలి, ఎలాగో మా కుటుంబాన్ని పోషించుకోవాలని ఒక ఆలోచన అనేటువంటి భవిష్యత్తులో మనకు పెడుతుంది అనమాట. అలాగే వాళ్ళ అక్క చెల్లెలు కూడా మరి లాజరు చనిపోవటం అనేటువంటి వారిని వారు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. అందరూ కూడా ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా, వారి యొక్క బంధువులందరూ కూడా ఆ గ్రామానికి వచ్చి ఆ ఏడుస్తూ ఉన్నటువంటి అక్కచెల్లెలిద్దరిని కూడా ఓదారుస్తూ ఉన్నారు. అందరూ కూడా వారి మీద దయ తలుస్తూ ఉన్నారు, కరుణ తలుస్తూ ఉన్నారు, జాలి తలుస్తూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో మరి యేసుక్రీస్తు ప్రభుల వారికి వర్తమానం పంపించారు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ రోజు అక్కడికి రాలేదు. ఆ రోజు అక్కడికి రాలేదు. ఇక ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులందరూ కూడా మరి ప్రభుల వారు ఇక్కడికి రావట్లేదు కదా, మరి ఈ యొక్క శవం అనేటువంటిది వాసన వస్తుంది, మరి తక్షణమే ఈ శవాన్ని మరి ఏం చేయాలంటే సమాధి చేయాలి కనుక మరి సమాధి చేయడానికి తీసుకొని వెళ్దాము అని చెప్తారు. అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబానికి చెప్తారు ఈ మాట, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు. సరే, ఏది అక్క చెల్లెలు కూడా మరి ఇలా ఉండటం కరెక్ట్ కాదని వెంటనే ఆ రోజు ఆ లాజర్ని సమాధి చేయటం అనేటువంటి జరిగింది. ఏం చేశారట? సమాధి చేశారు. మీకు అర్థమవుతుందా? మీకు అర్థం కావాలని నేను చాలా జాగ్రత్తగా నెమ్మదిగా అన్ని విషయాలు కూడా అర్థమయ్యేటట్లుగా నేను మీకు చెప్తూ ఉన్నాను. అయితే ఆనాడు ఉన్నటువంటి సమాధులు ఎలా ఉండేటువంటివి అంటే, ఇప్పుడు మనం ఏ విధంగా సమాధి చేస్తా ఉన్నాం చచ్చిపోయినప్పుడు?
మట్టిలో ఒక గుంట తీసి, 6 అడుగులు గుంట తీసి దాంట్లో మనం సమాధి చేస్తా ఉన్నాం. కానీ పూర్వకాలంలో కనుక యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ జీవించినటువంటి కాలంలో కనుక మనం వెళ్తే యూదులు ఎలాగో సమాధి చేసేటువంటి వారంటే ఒక గుహలో మరి చనిపోయినటువంటి వారిని ఒక గుహలో పెట్టి సమాధి చేసేటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని కూడా ఎక్కడ పెట్టారు? సమాధిలో పెట్టారు. అయితే ఆ సమాధి ఎలా ఉందంటే ఒక గుహ, రాయితో తొలిపించినటువంటి ఒక గుహలో పెట్టినట్లుగా మనం లేఖ భాగంలో చూస్తూ ఉన్నాం. అంటే యూదులు ఎవరు చనిపోయినా కూడా, లేకపోతే ఆ దేశంలో ఉన్నటువంటి వారు ఎవరు చనిపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగా ఎక్కడ వారిని సమాధి చేసేటువంటి వారంటే గుహలో ఉన్నటువంటి చోటకి తీసుకువెళ్ళి అక్కడ సమాధి చేసేటువంటి వారు అనమాట. లాజరును కూడా అదే గుహలో సమాధి చేశారు. అటువంటి గుహలోనే లాజరుని సమాధి చేశారు. ఇక యేసుక్రీస్తు ప్రభుల వారు 2 దినములు అయిన తర్వాత మరి ఏం చేశారంటే మరలా బేతనియ రావాలని తన శిష్యులతో చెప్పారు. ఇక అక్కడ నుంచి మొత్తం కూడా పెరేలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు వారి శిష్యులు అందరూ కూడా బేతనియకి బయలుదేరారు. బేతనియకి చేరుకున్నారు. చేరుకోగానే అనేక మంది ప్రభుల వారి చుట్టూ మరి ఆ జనసమూహం అనేటువంటి చేరుకోవాలి. ఈ వార్త మరియకు చేరుకుంది. మరియకు చేరుకోగానే, సారీ, మార్తకు చేరుకోగానే మార్త వెంటనే యేసుక్రీస్తు ప్రభువారిని ఎదుర్కొని ఏడుస్తూ, బిగ్గరగా ఏడుస్తూ, అయ్యా నీవు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోక పోయేడేమో. అర్థమైందా మీకు? నీవు ఇక్కడ ఉన్నట్లయితే లాజరు బ్రతికేడేమో అని ఒక మాట మార్త యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటూ ఉంది. మరలా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమె ఓదారుస్తూ అనేక మందితో మాట్లాడుతూ ఉంటే ఈ మాట ప్రభుల వారు వచ్చారు అనేటువంటి మాట ఇంట్లో ఉన్నటువంటి మరియకు మార్త వెళ్ళి చెప్తుంది. అదిగో ప్రభుల వారు ఇక్కడికి వచ్చారు, మన గ్రామానికి వచ్చారు అని చెప్పగానే ఇంట్లో ఉన్నటువంటి మరియ దిగ్గున లేచి ఏడ్చుకుంటూ ప్రభుల వారి దగ్గరకు వచ్చి పాదాల మీద పడి యేసుక్రీస్తు ప్రభుల వారితో తన దుఃఖముని అంతా కూడా, తన బాధనంతా కూడా వెల్లబుచ్చుతూ యేసుక్రీస్తు ప్రభుల వారితో అంటూ ఉన్నది, నీవు ఇక్కడ ఉంటే నా తమ్ముడు చనిపోకపోయాడేమో, బ్రతికేడేమో నువ్వు ఇక్కడ ఉంటే అని ఆ మాట కూడా అంటూ ఉన్నది. అంటే ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఒకే మాటను పలికారు, నీవు ఇక్కడ ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడేమో అని అంటూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి సమాధి ఎక్కడ ఉన్నదో ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. సమాధి దగ్గరికి వెళ్తే చుట్టూ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ప్రభువారు బిగ్గరగా ఆ సమాధి ఎదురుగా నిలబడి బిగ్గరగా గట్టిగా మాట్లాడుతూ అక్కడ వారందరికీ కూడా వినపడేటట్లుగా మాట్లాడుతూ అక్కడ ఒక మాట అంటాడు, లాజరు నువ్వు బయటికి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఆ మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త 11వ అధ్యాయము 43వ వచనాన్ని మనం చదువుకుందాం.